హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో వచ్చిన వారిని ఆయన ఏ మాత్రము త్రోసివేయడు. తప్పక ఆయన ఆశీర్వాదమును చూడబోతున్నాం. ఆయన చేతి నీడలో నీవు నీ కుటుంబం ఉంది. జీవపు తోడు నీకేమి హాని కలగదు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇంట్లో ఉన్నప్పుడు రాత్రి మధ్యరాత్రి దేవుని తలచినప్పుడు నా ఆత్మలో ఒక మాట వస్తూ ఉంది. ఆ మాట వచ్చినప్పుడు ఓ దేవుడు సంఘానికి మాట్లాడుతున్నాడు అని. హల్లెలూయా, హల్లెలూయా. నీ సూర్యుడికను అస్తమింపుడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. హల్లెలూయా, హల్లెలూయా. నీ సూర్యుడికను అస్తమింపుడు, నీ చంద్రుడు క్షీణింపుడు. నీ ఎవరినైతే ఎదురు చూస్తున్నావు, ఎవరి మీద నువ్వు ఆధారపడి ఉన్నావు? ఎంతమంది నమ్ముతున్నా నేను దేవుని మీద ఆధారపడి బతుకుతున్నానని? ఆయన ఏమంటున్నాడు? నీ చంద్రుడు క్షీణింపుడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండెను. దేవుడు సంఘానికి ఇస్తున్న వాగ్దానం రాసుకో, టైమింగ్ రాసుకో, డేట్ రాసుకో. నీ దుఃఖ దినములు సమాప్తములబోతున్నాయి. ఆయన ఉల్లాస వస్త్రములు నీకు ధరింప చేయబోతున్నాడు. నీకు వేలు పెట్టి ఎవరైతే నిందించారో వారు ఎదుట నిన్ను ఉన్నత స్థాయిలో దేవుడు తీసుకెళ్తున్నాడు. నేను బలంగా చెప్పుతున్నాను, దేవుడు, ఇది నా మాట కాదు, దేవుడు ఆత్మ మాట్లాడుతున్నది. ఎంతమంది నమ్ముచున్నారు? మరి మా రామేంటి ఇలా కూర్చొని? ఎందుకు దేవుని మాట మీద నమ్మకం లేదా? నేను ఒకప్పుడు ఇలాగే ఉంటేని, కంటికి కడపనకుండా ఉన్నప్పుడు, సమస్యలు ఎదురై ఎత్తుగా నిలబడినప్పుడు ఇలాగే అనుకున్నాం. అయితే ఆయన మాట మీద మేము కట్టుకున్నప్పుడు, నమ్ముకున్నప్పుడు, గోజాడినప్పుడు, అడిగినప్పుడు ఇప్పుడు ఈ స్థాయికి దేవుడు తీసుకొచ్చాడు.
హల్లెలూయా. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఆమేన్. చెప్పు నీ ఆత్మనికి, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ఆమేన్. నీ పక్కన వారు చెప్పు, ఆయన మహిమ నీ మీద కనపడుచున్నది. ఈ ఉదయకాలములో నీ మీద ఆయన మహిమ రానిగాక, విడుదల కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, ఆనందము కలుగునుగాక, దేవుని తేజస్సు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడతాం.